Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి అయితే ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయండి. అయితే ఆ ఫలితాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అయితే వచ్చింది. పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. అలాగే మనకు ఫలితాలకు సంబంధించి విద్యార్థులు ఎవరైనా ఉంటే కనుక ఎదురు చూస్తున్నట్టు తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే మన ఛానల్ని. అయితే మనకు ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో మనకు AP లో 10th class ఫలితాలకు సంబంధించి విడుదలపై విద్యాశాఖ ప్రకటన విడుదల చేసింది. సో మనకు ఏప్రిల్ 22న ఉదయం 11 గంటలకు విజయవాడలో మనకు గేట్వే హోటల్లో విద్యాశాఖ కమిషనర్ సురేష్ ఫలితాలను అయితే విడుదల చేస్తారని చెప్పేసి ప్రకటించింది. సో అయితే ఈ ఫలితాలు అనేవి మనకు ఏప్రిల్ 22న అనగా మనకు ఎల్లుండి ఈ ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయండి. తప్పనిసరిగా మీకు ఫలితాలు విడుదలైన వెంటనే నేను వీడియో అనేది చేసి తెలియజేస్తాను కాబట్టి, అలాగే ఈ ఫలితాలకు సంబంధించి మీకు మీరు ఎలా చెక్ చేసుకోవాలి దానికి సంబంధించి కూడా వెబ్సైట్ లింక్ కూడా అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పిన్ చేస్తాను. అలాగే మీరు ఫలితాలు ఎలా చెక్ చేసుకోవాలో మీకు శాంపుల్ చూపిస్తాను. సో ఈ వీడియో నచ్చేటట్టు లైక్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా షేర్ చేసి ఈ అప్డేట్ అనేది తెలియపరచండి. Thanks for watching this video. All the best.